ఎట్లా పట్టుకుంటుంది?
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వెళ్ళబోతున్నాను నందిపేట నుంచి అబ్దుల్లాపూర్ గ్రామానికి వెళ్ళబోతున్నాను. అంటే మా ఊరు నుంచి సుమారు ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గంగా అవతల లోకేశ్వర్ మండల్ వస్తుంది. సో గైస్, లోకేశ్వర ముదల మండల్ సంథింగ్ ఏదో వస్తుంది. కానీ ఇప్పుడు నేనైతే ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నా నేను స్నేక్ రెస్క్యూ చేయడానికి. సో నైట్ నాకు కాల్ వచ్చింది, అన్న ఇట్లా మా ఇంట్లో ఒక పెద్ద నాగుంపాము ఉన్నది, పూసం విడిచిందంటే అది పూన పెంకలిల్లు అది. సో అన్న ఇప్పుడు నైట్ టైంలో దొరకదు కష్టం అని చెప్పిన వాళ్ళకు. మార్నింగ్ టైంలో మళ్ళీ ఫోన్ చేసిర్రు, అయితే అన్న అది పాము పొద్దున కనిపించింది, అది లోపట్ల ఉన్నది, వస్తారంటే సరే నేను వస్తున్నా అని చెప్పిన. సో గాయస్, నేనైతే ఇప్పుడు స్నేక్ రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాను. ఈరోజు మా కెమెరామెన్ గారు రాలేదు, నాతో పాటు మా ఫ్రెండ్ ఉన్నాడు. మరి వీడియో ఎట్లా తీస్తాడో తెలియదు. సో వీడియోలో ఏదైనా పొరపాటు అనిపిస్తే ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి, ఎందుకంటే ఆడికి అంత పర్ఫెక్ట్ రాదు వీడియో షూట్ చేయడము. సో గాయస్ చూస్తూనే ఉండండి. ఫైనల్ అయితే మేము దగ్గరకు వచ్చేసినాము.
చెప్పులు ఇస్తారా? చెప్పులు ఇస్తే తామా చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
చెప్పులు జారుతాయి కానీ చెప్పులు జారుతాయి. అది ప్రవీణ్ దాయిట్రా, పైకి రాయట్రా, సాలేట్రా. ఎందుకు వచ్చినావు మరి? నేను చూస్తా, నేను చూస్తా.
నువ్వు చెప్పులు వేసుకో. చెప్పులు వేసుకో మర్రా.
దిగులు దిగులు మీరు దిగులు దిగులు మీరు దిగులు మీరు దిగులు. ఆడేస్తాడు ఆడేస్తాడు, దిగు ఆడేస్తాడు.
కూర్చుంటే ఒక పులిపాటు పైసలు కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తే రాదు కదా మొత్తం. ఆ పీక పడితే కూడా వెళ్ళదు పాము.
వేసుకో.
ఇట్లా
సూలి సూలేరా.
బాగా యాక్టివ్ ఉన్న స్నేక్.
అమ్మో, అది ఎట్లుంది?
ఓకే.
చేస్తాడు, చేస్తాడు.
లేవు, దూరం ఉండు. జస్ట్ మిస్ అయిపోతుండే, అలా వెళ్ళిపోతుండే.
వెళ్ళిపోతుండే.
నేను ఎప్పుడు నువ్వు దిగుడికి అది ఆనున్నది అది. ఇది చూస్తున్నా ఇటు.
ఏదైనా డబ్బా వేసుకుని డబ్బాలు వేసేస్తాడు.
కుట్టకి.
ఒరే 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 ఒరే.
చేతుకు మంచిగా పట్టుకో.
సర్వర్.
పూసం ఎట్టిడిసింది?
जोक नहीं कर रहे उससे.
పెద్దది కావాలా?
పెద్దన్నకి
వామ్మో.
జూమ్ कर दे చేస్తున్నారా?
ఏ లే, కొండ పోతాడు, కొండ పోతాడు.
ప్రవీణ్, దగ్గరికి రా.
तुम बोलो इधर आने का भैया.
మరి అక్క, నేను మొక్కిన నేను గణపతిని అమ్మ, మన గణపతి మంచిగా ఉన్నాడు. నేను గణపతిని అమ్మ, మన గణపతి మంచిగా ఉన్నాడు, కనబడాలా ఆయనకు దొరకాల.
अब ये गांव का आया कब? ఇక్కడ వచ్చిందని చెప్తే భయ్యా.
అరే అరే, నువ్వు వేడుదురా, ఇదే కష్టంగా ఉన్నది, కష్టం.
ఇగో, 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 వీడికొచ్చి నిల్చున్నాడు ఈ మనిషి.
అయినా ఇది కూడా సరే, నైన్. అరే, కనిపిస్తున్నారా నువ్వు? వీడియో మంచిగా వస్తుంది. అరే, మంచిగా వస్తుంది, మంచిగా ఉంది లైవ్. నువ్వు
బ్రైట్నెస్ పెంచు.
గంగవారైతే లేదు, పామే లేదు, పోయింది పాము.
అన్న అయితే పోయింది అన్నాడు. నాకు డౌట్ ఉన్నది, ఉన్నది, నాకు డౌట్.
దానికి ఆడ మంచి స్థలం ఉంది.
గూస్ బంప్స్ వస్తున్నాయి.
డబ్బా.
అరే, నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి రా కాకా. వీడియో తీయగానే.
అది పెట్టు, కింద పెట్టు.
ఇట్లా పెట్టి దగ్గరకు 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 మంచి ఇట్లా పెట్టు చేయి.
అరే, నువ్వు ఈరా సాలే. అవసరం లేదు, ఫోన్ ఇచ్చేయి.
రాకొచ్చింది.
కిచెన్ తీసుకో. ఏం వీడియోగ్రఫీ చేస్తావు?
తీసి.
ఏ పట్టుకుంటాడు మళ్ళా. ఎటు పోయినా పట్టుకుంటాడు, అన్ని చూసినాం మేము ఫోన్లో.
కోసం ఇచ్చి ఒక 2-3 రోజులు
అంతే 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 అంతే.
అస్సలు పాము ఇది.
ఏ కాదురా, నీకేం భయం? ఎటు పోతే అటు చూస్తాడు.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra. Scientific name వచ్చేసి నాజా నాజా అంటారు. తెలుగులో నాగంపాం, మరాఠీ మే గెవన్ పిటార్ అంటారు. మరాఠీ మే గెవన్ పిటార్ అంటారు. స్నేక్ బైట్ అయిన తర్వాత ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళాల్సింది డిస్ట్రిక్ట్ హాస్పిటల్. పాము కరిచిన తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళాలా. ఆయుర్వేదిక్ మందులు, మంత్రాలు, తంత్రాలు, పసరు అటువంటి ఏం చేపేయద్దు. చేపేస్తే మీ ప్రాణం పోతుంది.
స్టిక్ పక్కడుకో.
ఎక్కడున్నా వెళ్తా అమ్మా నేను. సిద్దిపేట దాకా కూడా వెళ్ళినా నేను.
ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు అన్నావే గింత దూరం అన్నా. నేను చేసిన ఒకసారి ఫోన్. ఫోన్ చేస్తే గింత దూరం అన్నా.
చేస్తా చేస్తా.
డబ్బులు డబ్బులు ఒకటి నొక్కుతుందా?